ఎవరైతే అసాధారణ సంపదను కోరుకుంటారో, అనుభవం లేని వారు ఇచ్చే సలహాలను తీసుకొని అనుభవ రాహిత్యంతో డబ్బును పెట్టుబడిగా పెడతారో వాళ్ళ దగ్గర నుండి డబ్బు వెళ్ళిపోవడం జరుగుతుంది. దురాశ దుఃఖానికి చేటు అన్నట్లుగా ఎవరైతే డబ్బు సంపాదించుతారో డబ్బు సంపాదించిన వారి దగ్గరికి కొన్ని వింత గొలిపే ప్రతిపాదనలు రావడం జరుగుతుంది. అవి ఎలా ఉంటాయంటే, ఇంద్రజాలంతో మీ సంపదను అనేక రెట్లు అనతి కాలంలోనే రెట్టింపు చేస్తాయి అనే విధంగా ఉండడం జరుగుతుంది. ఎవరైతే తెలివైన వారు ఉంటారో వారు ఆకస్మికంగా వచ్చే సంపద వెనుక ఉన్న సంపద వెనుక ఉన్నటువంటి ఇబ్బందులు ఏందో వాళ్ళు ముందే కనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే నిపుణుల సలహాలు పాటించి పెట్టుబడులు పెడతారో వారికి సంపద ఎల్లకాలం ఒక ప్రవహించే నదిలా ఉండడం జరుగుతుంది.